కాగ్నిజెంట్ సంస్థల్లో మరి వేలాది మంది ఈరోజు హెచ్ వన్ బి వీసాలు పొందుతూ అక్కడ అమెరికా విశ్వవిద్యాలయాలు చదువుకొని మేధావంతులైన ప్రతిభావంతులైన మన పిల్లలు అక్కడ ఉద్యోగాలు సాధించి ఈరోజు ఆ దేశానికి వన్నె తెచ్చే విధముగా వారి ఆలోచన విధానాన్ని అందజేస్తూ ఉంటే దాన్ని దెబ్బతీసే విధంగా ఈరోజు ట్రంప్ గారు తీసుకొచ్చిన నిర్ణయం చాలా బాధాకరం, దురదృష్టకరం. ఖచ్చితంగా మేము ఖండిస్తా ఉన్నాం. అవకాశాలు బ్రహ్మాండంగా ఉండాలని మన పిల్లలు అక్కడికి పోతే, అదేవిధంగా దానికి తోడు వారి క్యారియర్లో ఒక మేలైన ప్రదేశాలను ఎంచుకోవాలని, మంచి కంపెనీస్లో చోటు సాధించుకోవాలని వారికి ఉన్న తాపత్రయం, తృష్ణను నీరు కార్చే కార్యక్రమం చేయటం అనేది చాలా దురదృష్టకరం, బాధాకరం. ట్రంప్ గారు ఒక పక్షాన మన ట్రేడ్కి సంబంధించి యాభై శాతం టారిఫ్ పెట్టడం అనేది, అక్కడ సంబంధించి కొన్ని పాలసీ విధానాలు తీసుకొచ్చి మన భారతీయులకు, ప్రత్యేకంగా మన తెలంగాణ ప్రాంతవాసులకు పెద్ద ఎత్తున జాబ్కు సంబంధించిన నిరాకరణలు చేయటం, ఈరోజు టారిఫ్ సంబంధించి కానీ హైర్ యాక్ట్ అని తీసుకొచ్చి మనకున్న స్కిల్డ్ మ్యాన్ పవర్ ఏ విధంగానైతే వారికి వ్యతిరేకంగా బయాస్ చూపెడతా ఉన్నారు, ఆలోచన విధమైన నిరాలోచన విధమైన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దాంట్లో ప్రత్యేకంగా మన విద్యార్థులు, ప్రొఫెషనల్స్ ఈరోజు చిన్న బిజినెస్ ఆపరేషన్ చేసుకొని చిన్న సాఫ్ట్వేర్ కంపెనీలను పెట్టుకొని మన వారికి కానీ అమెరికన్స్ కానీ ఉపాధి అవకాశం కల్పిస్తూ ఉన్న మన ప్రాంతవాసులకు చాలా ఇబ్బందికరం అయ్యే ఒక కార్యాచరణ తీసుకోవడం అనేది, దీని విషయంలో ప్రత్యేకంగా మేము ఏం చెప్తా ఉన్నామంటే, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఎందుకు మౌనంగా ఉంటా ఉన్నారు, ఆ మౌనానికి కారణం ఏంది?
మనం చూస్తూ ఉంటే ఈరోజు ఇప్పటి వరకు కూడా మరి హెచ్ వన్ బి వీసాకు సంబంధించి ఒక్కొక్క వీసాపై ఏడాదికి ఆ కంపెనీస్ ద్వారానే, ఆ కంపెనీస్ చిన్న పరిశ్రమలు కానీ పెద్ద పరిశ్రమలు కానీ ఒక లక్ష డాలర్లు కట్టాలంటే భారతీయ టెక్ కంపెనీలపై ఎంత నష్టం వాటిల్లుతుందో ఒకసారి కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఆలోచన చేస్తలేదు? కేంద్ర ప్రభుత్వం ఎందుకు సైలెంట్గా ఉంది? ఈరోజు ప్రివెంటివ్ డిప్లొమసీ ఎందుకు ఆచరణలో పెట్టలేకపోయారు? ముందస్తు దౌత్యపరమైన అంశాలని ఈరోజు వారు లేవనెత్తలేకపోయారు. ఎందుకు చెప్తా ఉన్నామంటే హెచ్ వన్ బి వీసాలు పొందే దేశాల్లో మొదటి స్థానం మనది, దాని తర్వాత చైనాది.